మూడు వందల కోట్లు తీసుకున్నావుగా, ఎవడబ్బా సొమ్ము, లేకపోతే ఐదు వందల కోట్లు ఏడు వందల కోట్లు అయిపోయిందిగా ఇవ్వు అని తిట్టాం.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
ఇక్కడ డిఫరెంట్ మ్యాటర్, పాతిక లక్షల రూపాయలు ఇచ్చారు.
హ్మ్. అదే గదా!
ఇక్కడ వేల కోట్ల రూపాయలే ఉంటుంది టీటీడీకి ఫండింగ్
హ్మ్. అవును. అవును.
ఇవ్వాలనుకుంటే.
ఎందుకుండదు. హ్మ్.
అక్కడ అంటే మనం ట్రీట్ చేసే విధానం ఇప్పుడు ఇదే తొక్కిసలాట ఓ రకంగా jagan అదృష్టవంతుడు, ఎందుకంటే తన హయాంలో జరుగుంటే జీవితకాలం మచ్చేసి ఉండేవాళ్ళు.
హ్మ్. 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 అవును.
పుష్కరాలలో జరిగినప్పుడు ప్రభుత్వానికి ఏం సంబంధం లే,
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు జరిగినా ప్రభుత్వానికి ఏం సంబంధం లే. చాలా ఎలా వ్యవహరించాలో చంద్రబాబు చూసి నేర్చుకోవాలి.
హ్మ్. హ్మ్.
వరదల్లో జనం చచ్చిపోయినా అదేం తప్పు ప్రభుత్వాన్ని కాదు, ప్రజలదే.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడేమో భక్తులు తప్పు, ఏందది ఎగబడిపోవడం ఏంటి, అట్లాగా ఏమో అప్పుడే దర్శనం చేసుకోకపోతే అయిపోతుందా, లేకపోతే ఇట్లాగ మాట్లాడుతున్నాం మనం.
హ్మ్. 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 హ్మ్.
నాలుగు రోజులు ఆగితే నష్టం ఏమైనా ఉందా, అసలు అట్లా పెట్టినోడిని అనాలా, చెప్పినోడిని అనాలా, ప్రవచనకర్తలను అనాలి అంటాం.
హ్మ్.
అంటే మనకి చంద్రబాబు నచ్చితే భక్తుడి తప్పు.
హ్మ్.
అదే మనకి జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు అనుకోండి, అడిగి బాధ్యత లేదా, ముఖ్యమంత్రి అయినా అన్నం తింటున్నాడా అని మనం మాట్లాడతాం.
హ్మ్. హ్మ్.
ఒక్కొక్కళ్ళని మనం ట్రీట్ చేస్తున్న తీరు డిఫరెంట్గా ఉంటుంది. కాబట్టి దాంట్లో పరిహారం పాతిక లక్షల రూపాయలంటే గట్టిగా ఇచ్చినట్టే తిరుమల తిరుపతి దేవస్థానం.
హ్మ్. ఆ!
అదే సందర్భంలో ఉద్యోగం కూడా అన్నారు కాబట్టి కొంత బాధ్యతగా ఉన్నట్టు.
అవునా?